జలహారతి కార్పొరేషన్ ఏదైతే అనేక ప్రాజెక్టులు, ప్రత్యేకంగా పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు, ఇటువంటి ప్రాజెక్టులని నిర్మాణం చేయడానికి జలహారతి కార్పొరేషన్ని కంపెనీల చట్ట ప్రకారం రెండు వేల పదమూడు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర యాజమాన్య కంపెనీగా స్పెషల్ పర్పస్ వెహికల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గత జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీన్ ఏదైతే ఇచ్చామో దానికి అమెండ్మెంట్ చేసి దాని నిర్మాణం అంటే దాంట్లో సభ్యుల్ని మ- వేరే విధంగా గత ఆ, జీవోలో ఇచ్చినట్టు కాకుండా దాన్ని అమెండ్మెంట్ చేసి ప్రభుత్వం నియమించే విధంగా ఈ జీవోని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అంతకుముందు ముఖ్యమంత్రి గారు చైర్మన్గా, ఆ, ఇరిగేషన్ మంత్రి గారు వైస్ చైర్మన్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా వారు కాకుండా అధికారులతో స- డైరెక్టర్లని, అధికారులు అంటే principal secretary irrigation, special chief secretary irrigation, engineering chief minor and irrigation, తర్వాత ప్రభుత్వం నామినేట్ చేసే అధికారులతో ఈ